త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు కూటమి నేతలు ఇప్పటి నుంచే సిద్ధం కావాలని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కృష్ణా జిల్లా కంకిపాడులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించి స్థానిక నేతలతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారని ఆరా తీశారు.
దాదాపు రోడ్లన్నీ కూడా 90 to 100% complete అయిన గ్రామాల్లో. ఇంకా డ్రైనేజ్ వర్క్లు ఉన్నాయి. డ్రైనేజ్ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నాం. హౌసింగ్ మీద కూడా దృష్టి పెట్టి ప్రతి ఒక్క పేదవాడికి సొంతింటి కల నెరవేర్చాలనేది ప్రభుత్వ లక్ష్యం. కేంద్రం విడుదల చేసిన వెంటనే అన్నదాత సుఖీభవ కింద 3 విడతలుగా 20,000 ఇచ్చే కార్యక్రమానికి మొదటి విడత 7,000 రూపాయలు అందించబోతా ఉన్నాం. దాదాపు 54 లక్షల మంది దగ్గర దగ్గర ఉన్న రైతులు వారందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తాను. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళల కోసం ఏర్పాటు చేస్తూ ఆటో సోదరులకు కూడా 10,000 రూపాయలు అందించే కార్యక్రమం కూడా రేపు రాబోయే స్థానిక సంస్థలకు కూడా, ఎందుకంటే ఒక 6 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నా దానికి కూడా సిద్ధంగా కూడా నాయకులు కార్యకర్తలు పనిచేస్తారు.
చెప్పు అంకుల్, బాగున్నారా?